నమస్తే గురుజీ.
నమస్కారం
గురుజీ, అసలు రాహుకాల దీపం పెట్టాలి, అది పెట్టడం వల్ల మంచి జరుగుతుంది, అది కూడా నిమ్మకాయతో పెడితే ఇంకా మంచి జరుగుతుంది అంటారు. అసలు ఆ రాహుకాల దీపం అంటే ఏంటి? నిమ్మకాయతో పెట్టడం వల్ల జరిగే బెనిఫిట్ ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాహుకాల దీపారాధన అన్నారు. రాహుకాలం అంటే ఒకప్పుడు మనకు ఈ రాహుకాల దీపారాధన అనేది తర్వాత కాలం ప్రాచుర్యం వచ్చింది. ఒకప్పుడు ఏంటంటే దీపారాధన ఒకటే మనం చెప్పుకునేవాటు ఉండాలి. ఈ పేరులోనే రాహుకాలం అంటే రాహు అంటే మనకు ఏదన్నా రాహుకు సంబంధించిన గ్రహానికి సంబంధించి ఇబ్బందులు పడుతున్నా రాహుగ్రహానికి సంబంధించి పద్దెనిమిది ఏళ్ళు ఆయన మహర్దశానాథుడు. అట్లనే ఈ రాహు వల్ల ఏమన్నా పనులు కాకపోయినా, లేదా సర్పదోషాలున్నా, పెళ్ళిళ్ళు కాకపోయినా, అట్లనే సంతానరీత్యా ఇబ్బందులున్నా, మళ్ళీ గృహానికి సంబంధించి ఏదన్నా కొంటం మళ్ళీ వెనక్కి రావటం లాంటివి జరుగుతున్నా ఈ రాహుకాల దీపారాధన చేస్తారు. ఈ రాహుకాల దీపారాధనలో కూడా ఆంతర్యం ఏంటి అంటే ముఖ్యంగా నిమ్మకాయతోనే చేస్తున్నారు. ఈ నిమ్మకాయతో చేయటం ఏంటంటే, నిమ్మకాయలు అంటే మనకు అమ్మవారికి నిమ్మకాయల మాల ఏదైతే వేస్తామో ఇక్కడ ఏంటంటే నిమ్మకాయలో మన ఏ మనం ఏ ఆకారంలో ఉంటుంది, ముఖ్యంగా ఏ వర్ణంలో ఉంటుందంటే ఎల్లో రంగు, అంటే మన శుభాన్ని కలగటానికి సంకేతంగా చెప్పబడింది. పసుపు అంటే శుభానికి సంకేతం, అంటే శుభుడు గురుడు కూడా అదే. మరి అలాంటి బ్యాడ్ రిజల్ట్ పోవటానికి ఈ గురువర్ణం అని అనుకొని దాన్ని శుభానికి సంకేతంగా చెప్పబడింది. దానిలో కూడా మీరు నిమ్మకాయను కట్ చేసుకున్నప్పుడు సగానికి మనము అనేక రకాల పొరలుగా ఉంటుంది నిమ్మకాయ. మరి నిమ్మకాయలో ఉన్న పొరలు ఏంటంటే ఇది మాతంగ ఫలం అని ఒకటి ఉంటుందమ్మా. దీనిలో ఒక రకం, అది కూడా పెద్దది, నిమ్మకాయ కన్నా పైది ఉంటుంది. ఈ మాతురంగ ఫలం ఏంటంటే మనకు అనేక రకాలుగా దాంతో కనుక చండీ హోమం పూర్తిగా అన్ని అధ్యాయాలు దాంతో కనుక చేసినట్లయితే రాజ చక్రవర్తిత్వం వస్తుందని చెప్పి చెప్పారు. చక్రవర్తిత్వం వస్తుందని అంటే అన్ని ఫలాలు మనకు కలగాలంటే కష్టం దొరకడం మాతురంగ ఫలాలు. కాబట్టి ఈ మాతురంగ ఫలం ఏంటంటే మనిషి యొక్క బొమ్మ ఆకారంగా చెప్పబడుతుంది. ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక మనలోని ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ పోవటానికి అమ్మవారికి నిమ్మకాయలుగా శాఖలో నిమ్మకాయలుగా చెప్పి వాటిని కట్ చేసి వాటి రసాన్ని తీసి ఆ పొరలో ఉన్న రసం అంతా ఏంటంటే మనలో ఉన్న అవయోగాలు, అంటే పొరలు అంటే ఏంటంటే మనలో ఉన్న నరాలు, మనలో ఉన్న నరాలు ఏవైతే ఉంటాయో నరనరాన పాతుకునేటువంటి వ్యక్తీకరించినటువంటి ఏదైనా అవయోగాలు ఉన్నా కూడా అదంతా ప్రక్షాళన చేసుకోవటం, ప్రక్షాళన చేసి వాటిని మళ్ళీ రసాన్ని తీసేసి నీరసించి దాన్ని మళ్ళీ మనం డొప్పగా మార్చి ఆ పసుపు రంగు ఉండేటువంటి దానిలో మనం నూనె పోసో నెయ్యి పోసో దీపాలను నెయ్యి పోసి దీపారం చేస్తారు. అలా చేయటం వల్ల పద్దెనిమిది దీపారం చేస్తారు. అంటే తొమ్మిది నిమ్మకాయల్ని కట్ చేసి అలా రెండు దాన్ని విభజన చేస్తే పద్దెనిమిది అవుతాయి. అలా పద్దెనిమిది మనం మంచిగా పద్మాన్ని వేసుకొని దాని మీద ఇవి పెట్టి దీపారాధన చేస్తారు. ఇలా చేయటం వల్ల మనకు శుభానికి సంకేతమని, మనకుండే అవదోషాలన్నీ పోతాయని, మనకేమన్నా రాహుకాలంలో దీపారాధన చేయడం అంటే ఎప్పుడు ఉంటుంది రాహుకాలం? ముఖ్యంగా మంగళవారం రోజుగా ఎక్కువగా చెప్తారు. ఎందుకంటే రాహు కుజవత్ రాహు శనివత్ కేతు అని. అయితే కొంతమంది ఏంటంటే మతాంతరాల్లో మనం చూసుకున్నట్టయితే కనుక శనివత్ రాహు కుజవత్ కేతు అంటారు. ఇలా మతాంతరాలు రకరకాల విభిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి దానిలో కూడా. కాబట్టి ఫలితం అయితే సర్పానికి సంబంధించినటువంటి ఫలితాలు కాబట్టి కుజుడికి సంబంధంగా మంగళవారం రోజు ఎక్కువగా చేస్తారు. కానీ ఆదివారం చాలా పవర్ఫుల్.
ఆదివారం
రాహుకాల దీపారాధన ఆదివారం చాలా పవర్ఫుల్. అందరూ మంగళవారాలు శుక్రవారాలు చేస్తూ ఉంటారు. ఆదివారంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే గ్రహనాయకుడు అంటే సూర్యుడు. ఈ గ్రహనాయకుడు ఆదివారం రోజు కనుక మనం గ్రహనాయకుడిని ఒక్కడిని ఆరాధన చేస్తే కనుక సమస్తమైన గ్రహాలు అనుగ్రహం కలుగుతుందని. గ్రహనాయకుడు పీఠికలో బాగుంటే అన్ని గ్రహాలు యోగాన్ని ఇస్తాయండి. అంటే గ్రహరాజు బాగుండాలి. గ్రహరాజు ఎవరు? సూర్యుడు. అలాగే ఆ రోజు కనుక మనం రాహుకాల దీపారాధన సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల సమయంలో చేసుకొని తదుపరి కాలం స్నానం చేసుకొని మళ్ళీ రాహుకాల దీపారాధన తర్వాత మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ మనం ఉన్న నిత్య దేవతారాధన అంటే నిత్య దేవతం ఏదైనా ఆరాధన చేసుకునేది స్తోత్రాలు పారణాలు ఏమైనా ఉంటే కనుక సాయంత్రం ఆరు తర్వాత నివర్తించినట్లయితే శుభయోగం కలుగుతుంది. ఇలా రాహుకాల యొక్క దీపారాధన ఆంతర్యం ఏంటంటే మన నన్నరాలా ఉండేటువంటి చెడు గుణాలన్నీ దుర్గుణాలన్నీ పోయి మంచి అంటే రాహు ఏంటంటే బాగా అత్యాశ చూపిస్తూ ఉంటాడు. ఈ యొక్క మనకు ఆశపోతుగా ఉండడము, ప్రతిదీ మనకే రావాలనుకోవటము, ఒక మనిషిని ఒక మనం రెచ్చగొట్టే స్వభావం ఉండడం, ఇవన్నీ కూడా నరనరాలు కొన్ని ఉంటాయి. అవన్నీ తొలగిపోవటానికి నిమ్మకాయ దీపారాధన చేస్తారు. ఇలా నిమ్మకాయ దీపారాధన చేయటం వల్ల ఆ అవయోగాలను తొలగిపోయి శుభాన్ని ఇస్తుంది. అందుకని రాహుకాల దీపారాధనలో నిమ్మకాయతో చేయటం అనేది కలుగుతుంది. ఇది మంగళవారం ఆదివారం ప్రత్యేకంగా చేస్తే చాలా మంచి ఫలితాలు, ముఖ్యంగా ఆదివారం చాలా మంచి ఫలితాలు వస్తాయి. రాహుకాల సమయం ఏంటంటే సాయంత్రం నాలుగున్నర టు ఆరు మధ్యలో ఉంటుంది కాబట్టి అలా ప్రతిరోజు కూడా మనకు రాహుకాలం ఉంటుంది. ఆదివారం అయితే నాలుగున్నర టు ఆరు గంటలకని, సోమవారం అయితే ఏడున్నర టు తొమ్మిది అని, మంగళవారం అయితే కనుక మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర అని, అట్లానే మనకు బుధవారం అయితే పన్నెండు నుంచి ఒకటిన్నర అని, గురువారం అయితే ఒకటిన్నర టు మూడు అని, శుక్రవారం అయితే పదిన్నర నుంచి పన్నెండు అని, శనివారం తొమ్మిది నుంచి పదిన్నర, ఈ విధంగా రాహుకాలం ఉంటుంది. అన్ని అన్ని వారాలు ఒక్కొక్క రోజున ఈ విధంగా రాహుకాలాలు ఉంటాయి. ఈ రాహుకాల దీపారాధన అన్ని వేళలా చేసుకోవచ్చు కొంతమందికి. ముఖ్యంగా ఏ గ్రహం అయితే అవయోగాన్ని ఇస్తుందో ఆ అవయోగాన్ని ఇచ్చేటువంటి వారంలో కూడా ఆచరించవచ్చు. ఇప్పుడు మీకు సూర్యుడు బాగాలేదనుకోండి ఆదివారం చేసుకోవచ్చు. చంద్రుడు బాగా చంద్రుడు చంద్రు చంద్రుడు మీకు బాగాలేదనుకోండి గ్రహపీఠికలో, చంద్రుడు గ్రహపీఠలో బాగాలేదు కాబట్టి ఆ రోజు మనకి ఇప్పుడు రాహుకాలం కలుగుతుంది, ఆ రోజు దీపారాధన ఆ టైంలో చేసుకోవటం.
అట్లా కుజుడైతే మంగళవారం రోజు ఆ రోజు వచ్చాడు. బుధవారం అయితే అట్లా అన్ని గ్రహాలకు ఏడు గ్రహాలకు ఏడు వారాలు ఉన్నాయి.
హ్మ్.
ఒక రాహుకేతులకు మాత్రం లేవు కాబట్టి మంగళవారం కానీ ఆదివారం కానీ చేసుకుంటే కనుక మనకు ఆ ఫలితం అనేది మంచి ఫలితాలు వస్తాయి రాహుకాల దీపారాధన చేసుకోవటం వల్ల.
హ్మ్.
అలా నిమ్మకాయతో దీపారాధన చేయటం, ఎర్ర పూలు పెట్టడం ఆరాధనలో కూడా, లేదా శంకు పూలు, నీలం రంగు పూలు ఉంటే శంకు పూలు కానీ ఆరాధనలో పెట్టుకోవటం.
హ్మ్. ఆ!
అంటే దీపారాధన చేసి ఏం చేయాలండి అంటే కూడా రాహు అష్టోత్తరం కానీ అమ్మవారి దుర్గా త్రిశతి కానీ దుర్గా దుర్గతి స్తోత్రం కానీ అలాంటివి చేసుకోవటం, త్రిశతి నామం కానీ ఖడ్గమాల స్తోత్రం కానీ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. ధన్యవాదాలు గురు.
నమస్కారం.